Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
సలిలాని దక్షత్యేకపదే ద్విపదే సహ చతుష్పదే
అష్టాపదే నవపదే బభూవుషి సహస్రాక్షర.
ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదఘాతి వేదః.
శతది దుర్గాని విశ్వనావేవ సింధుం దురితాత్యగ్నిః.
గౌరీ దేవతాభ్యో నమః. సకల పరిపూర్ణార్థే గంధాక్షతపత్ర పుష్పధూపదీపఫలతాంబూల నమస్కార
హిరణ్యైరభ్యర్చ.
ప్రార్థనా పూర్వ నమస్కారాన్ని సమర్పయామి. అత పూర్వ సంకల్పానుసారేణ.
హరి ఓం. ఓం శుద్ధస్ఫటిక సంకాశం
శుద్ధ విద్యా ప్రదాయకం శుద్ధం పూర్ణిదానందం సదా శివమహం భజే.
శుద్ధం పూర్ణం చిదానందం సదాశివమహం భజే.
ఓం ఔషధీషు ప్రతిష్టాప్య బ్రాహ్మణాన్ ప్రార్థయేత్.
తండులతాంబూలమాదాయ
సంకల్పిత రుద్రాభిషేచనాఖ్యే కర్మణి ఓం కర్మణః పుణ్యాం భవంతో బ్రువంతో.
పుణ్యాహం కర్మణోస్తు.
ఓం కర్మణః పుణ్యాహం భవంతో బ్రువంతో.
పుణ్యాహం కర్మణోస్తు.
ఓం కర్మణః పుణ్యాహం భవంతో బ్రువంతో.
పుణ్యాహం కర్మణోస్తు.
ఓం యత్పుణ్యం నక్షత్రం యదా వై సూర్య ఉదేతి అద నక్షత్రం నైతి యావతి తత్ర సూర్యో గచ్చేదో యత్ర జగన్యం పశ్యేదో తావత్ కుర్వేత్ కార్యే స్యాత్ పుణ్యాః ఏవ కురుతే.
తద్భట్కురు వేదో పర్వ్యుషో అథ నక్షత్రం నైతి యావత్ సూర్యో గచ్చేత్ యత్ర జగన్యం పశ్యేత్ తావత్ పుణ్యాహ ఏవ కురుతే.
సంకల్పిత రుద్రాభిషేచనాఖ్యే కర్మణి కర్మణే స్వస్తి భవంతో బ్రువంతో. ఓగు స్వస్తి కర్మణోస్తు.
కర్మణోస్తు.
కర్మణే స్వస్తి భవంతో బ్రువంతో.
ఓగస్వస్తి కర్మణోస్తు.
ఓం కర్మణే స్వస్తి భవంతో బ్రువంతో.
ఓగస్వస్తి కర్మణోస్తు.
ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః.
స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఓం అత సంకల్పిత రుద్రాభిషేచనాఖ్యే కర్మణి కర్మణః వృద్ధిం భవంతో బ్రువంతో. ఓం కర్మణః వృద్ధిం భవంతో బ్రువంతో.
కర్మరుధ్యత
ఓం కర్మణః వృద్ధిం భవంతో బ్రువంతో.
కర్మరుధ్యత కర్మరుధ్యత.
ఓం వృద్ధ్యాస్మ హవ్యైర్నమసోపసద్య మిత్రం దేవం మిత్రధేయన్నోస్తు అనోరాజాన్ కవిషా వర్ధయంతః శతం జీవేమ శరస్స వీరాః.
మిత్రం దేవం మిత్రధేయన్నోస్తు. జీవేమ శరదః సవీరాः త్రీణి త్రీణి why దేవానాం వృద్ధాని త్రీణి ఛందాగుంసి త్రీణి సవనాని
త్రీణి త్రీణి వై దేవానాం వృద్ధాని త్రీణి ఛందాగుంసే త్రీణి సవనాని త్రయ ఇమే లోకాః రుద్యామేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి.
రుద్ధ్యామేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతే.
సంకల్పిత రుద్రాభిషేచనాఖ్యే కల్పని కళ్యాణం భవంతో బ్రువంతో.
అస్తు కళ్యాణం.
అస్తు కళ్యాణం అస్తు కళ్యాణం అస్తు కళ్యాణం. ఓం శ్రేయో వసీయ ఆయచ్చంభోదంభోదం చిత్రకేతు ప్రభానాభాన్ శంభాన్ జ్యోతిష్మాగుస్తేజస్వానాద భగ్గుస్తపన్నో రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ.
చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన జ్యోతిష్మాగుస్తేజస్వానాథభగ్గస్తపన్నమితపన్నో జ్యోతనో రోచమాన శోభన కళ్యాణః.
ముఖసమం కలుషముద్ధరేత్.
బ్రాహ్మణే బ్రాహ్మణేష్వమృతగోహితో ఏన దేవా పవిత్రేణ ఆత్మానం పునతే సదా తేన సహస్రధారేణ పావమాన్యపురం తుమా ప్రాజాపత్యం పవిత్రో శతోధ్యామకం హిరణ్మయో తేన బ్రహ్మవిదో వయో పోదం బ్రహ్మ పునీమహే ఇంద్రస్సునేతే సహ మా పునాతో సోమస్వస్యావరుణస్సమి యమో రాజా ప్రవణాభిः పునాతు మా జాతవేదామోర్జయంత్యా పునాతో ప్రాచ్యాం దిదేవార్త్విజో మార్జయంతాం దక్షిణాయాం దిశి మాసా పితరో మార్జయంతాం అప ఉపస్పృశ్య ప్రతీచ్యాం దిశ గృహ పశవో మార్జయంతాం ఉదీచ్యాం దిశ్యాప ఓషధయో వనస్పతయో మార్జయంతాం ఊర్ధ్వాయాం దిశ యజ్ఞః సంవత్సరో యజ్ఞపతిర్మార్జయంతాం ఏతేభ్యో బ్రాహ్మణేభ్యో నానాగోత్రేభ్యः నానానామభ్యः కర్మణ పుణ్యాः వాచర్మనసోచ్చాహ పరిమిత హిరణ్యం తుభ్యమహం సంప్రదదే. ఓం వాస్తోష్పదే ప్రతిజానే గస్మాన్స్వవేశో అనభీవో భవానః యత్వేమఘే ప్రతితన్నో జుషస్వ షన్నయేతి ద్విపదేశం చతుష్పదే. వాస్తోష్పదే శక్మయా సగం సదాతే సక్షేమహిరన్వయా గాతుమత్యः ఆవహ క్షేమ ఉదయోగే వరన్నో యూయం పాదస్వస్తిభిः సదా నః అమేవః వాస్తోష్పదే విశ్వారూపాణ్యా విషన్నో సఖా సుషేవయేదినా శుభగం శుభం.
ఈనాటి కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు వినోద్ కుమార్ గారు విచ్చేశారు. వారికి సుమన్ టీవీ పక్షాన, ఆర్కే ఈవెంట్స్ వారి పక్షాన స్వాగతాన్ని తెలియజేస్తూ, ఇప్పుడే మనకిక్కడ అభిషేక కార్యక్రమంలో బాబు సౌండ్ సిస్టమ్ మొత్తం మౌతులు సెట్ చేయండి. అయితే అభిషేక కార్యక్రమంలో కలశ గణపతి ఆరాధన, తదనంతరం ఈ స్థల శుద్ధి కోసం పుణ్యాహవాచన కార్యక్రమాన్ని వేద పండితులు చేశారు. ఇక రుద్రాభిషేకం ప్రారంభమవుతూ ఉంది. అందరు కూడా ఓం నమః శివాయ అని మనస్సు అనుకుంటూ కర్ణపిశాచి అయినటువంటి సెల్ ఫోన్లు ఆఫ్ చేసి, సెల్ ఫోన్లను తెలుగులో కర్ణపిశాచి అంటారు. ఆ కర్ణపిశాచాలను ఆఫ్ చేసేసి ఒక అరగంట నలభై నిమిషాలు ఇక్కడ చక్కగా జరుగుతున్నటువంటి ఆ లయకారుడైనటువంటి ఇంతకుముందే మనకు మరి భారవి గారు చెప్పారు చక్కని విషయాలు. మరి ఆ యొక్క లయకారుడైనటువంటి ఆ పరమేశ్వరునికి అభిషేక కార్యక్రమం
పశ్చన్ నిమిష మాత్రేన కోటి యజ్ఞం ఫలం లభేతని చెప్పబడుతూ ఉంది. ఒక్క నిమిషం అభిషేకాన్ని ఓం నమః శివాయ అనుకుంటే ఎవరైతే చూస్తూ ఉంటారో
వారికి శివ సాయుధ్య సిద్ధి కలుగుతూ ఉంటుంది. అన్ని విషయాలలో వాళ్ళు విజయాన్ని సాధిస్తారు. ఒక్కసారి మనమంతా కూడా నమః పార్వతీ పతయే హర హర.
హర హర mahadev హర. ఓం శుద్ధ.